తేదీ: ఇండి ఇరవై పంది ఇంటి రెండు. జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజైన తుల రాశిలో గ్రహస్థితులు సానుకూలంగా ఉన్నాయి. గురువు శని ప్రభావం వల్ల సమతుల్యత పరిరక్షణ, బాధ్యతలు పెరుగుతాయి. రాహు, కేతు ప్రభావం కారణంగా కొన్ని అనిశ్చిత పరిస్థితులు ఎదుర్కొనవచ్చు. ఉద్యోగ, వ్యాపారం: మీ సహకారంతో పనిచేసేవారు, భాగస్వామ్యులతో సంబంధాలు బలోపేతమవుతాయి. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి మంచి రోజు. మూడు. డబ్బు ఆర్థిక స్థితి: ఆర్థిక విషయాల్లో స్థిరత్వం ఉంటుంది. ఖర్చులను నియంత్రించడం అవసరం. అనవసర ఖర్చులు తగ్గించండి. పొదుపు పథకాలు ప్రారంభించడానికి అనుకూలం. సంబంధాల్లో సమతుల్యత చాలా ముఖ్యం. కుటుంబ సభ్యులతో మధురమైన సంభాషణలు సాగించండి. విభేదాలున్నా సంయమనం పాటించి పరిష్కార మార్గాలు వెతకండి. ఐదు. ఆరోగ్యం: శరీరంలో మేదస్సు, చర్మ సంబంధమైన అలసటలున్నా జాగ్రత్తగా ఉండాలి. తేలికపాటి వ్యాయామం చేసి సరైన ఆహారం తీసుకోండి. ఆరు. ఈ రోజుకు శుభకార్యం పరిహారమాసన గురువారం వ్రతం లేదా విద్యార్థులు గుడికి పూజ చేయడం మంచి.